హాయ్ హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే గోంగూర పులిహోర చేస్తున్నామండి. దానికోసమని మేము 4 కట్టల గోంగూర తీసుకున్నాము. ఇవైతే మంచిగా కడుక్కోవాలండి, ఎందుకంటే ఇసుక అన్నీ ఉంటాయి కదా, అందుకోసమని 1-2 సార్లు కడుక్కోవాలా. ఫ్రెండ్స్, మనమైతే ముందుగా బాండ్లు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో పల్లి నూనె పోసుకుందామండి. ఇప్పుడైతే గోంగూర వేసుకుందామండి. చూస్తున్నారు కదా, గోంగూర వేసినాం కాబట్టి మంటల్లో జువ్వు అంటుంది. ఇప్పుడు కలుపుకుందాం ఫ్రెండ్స్. మేమైతే ఎర్ర గోంగూర తీసుకున్నామండి, ఇది పుల్లగా బాగుంటుందని చెప్పేసి పులిహోరకి. ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఉడకాలండి. ఫ్రెండ్స్, మనమైతే పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నామండి, ముందుగా నానబెట్టుకున్నాం దీన్ని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము దీంట్లో సాల్ట్ వేసుకుందామండి తగినంత. అదేవిధంగా దీంట్లో పసుపు వేసుకుందామండి. దీంట్లో కారం వేసుకుందామండి తగినంత. ఇప్పుడు కలుపుకుందాం మొత్తం దీన్ని. కారం, ఉప్పు, పసుపు అనేసి వేసామండి. వంట లేకుండా మంచిగా కలుపుకోవాలా. మనం లేత గోంగూర తీసుకున్నాం కదండి, అందుకోసమని చాలా అంటే చాలా మెత్తగా అయిపోతుంది. ఫ్రెండ్స్, మనం ముందుగా అయితే అన్నము వండుకొని పక్కన పెట్టుకున్నామండి, అదే రైస్ యూజ్ చేస్తున్నాము. దానికోసమని కలుపుకుందామండి. ఆల్రెడీ చల్లార పెట్టుకున్నాం కదా, ఏమన్నా వేడి ఉంటే చల్లార్చుకుందాం కొంచెం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీంట్లో చింతపండు గుజ్జు పోసుకుందామండి. దీన్ని మంచిగా కలుపుకుందామండి. ఫ్రెండ్స్, మనమైతే ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టుకొని ముందరనే చూసానండి, అది దాంట్లో వేస్తున్నప్పుడు ఇది వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఒక్కొక్కరు ఒకలా చేస్తారు కాబట్టి మా స్టైల్లో మేము చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఉడికిందండి. ఇప్పుడు ఇది పక్కన దింపేసుకుందాము. ఇప్పుడు దీనికి కావాల్సిన పోపు రెడీ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పల్లీలు వేసుకుందామండి.
ఫ్రెండ్స్, అదేవిధంగా శనగపప్పు వేసుకుందామండి. అదేవిధంగా మినపప్పు వేసుకుందామండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. ఫ్రెండ్స్, ఆవాలు వేసుకుందాము. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందామండి ఒకసారి. ఇప్పుడు కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. బాగా చిటపట చిటపట అంటున్నాయి ఫ్రెండ్స్. బాగా 5, 6, 8 చేసుకుందాం ఫ్రెండ్స్. గుప్పెడు జీడిపప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. వచ్చాయి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పులుసు వేసుకుందామండి. ఎందుకంటే ఇది బాగా కలిపితే కానీ టేస్ట్ బాగుండదు. మంచిగా కలుపుకోవాలండి. ఇది ఎంత కలుపుకుంటే అది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మంచి కలుపుకోవాలి కదా. ఇప్పుడు దీంట్లో పోపు వేసుకుందామండి. దీన్ని కలుపుకుందాం ఫ్రెండ్స్ మంచిగా. మనకి పులిహోరం కల్లా ఆయిల్ ఎక్కువ ఉండాలండి. ఫైనల్గా అయితే గోంగూర పులిహోర రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ వాచింగ్ చేయండి.